కేవలం ఐపీఎల్ ఫామ్ ఆధారంగా టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీని అంచనా వేయొద్దు. అతని సామర్థ్యాన్ని నిందించటం సరికాదని భారత జట్టు మాజీ కెప్టెన్, మాజీ సెలెక్టర్ దిలీప్ వెంగ్‌సర్కార్ అంటున్నారు. IPL 2019 సీజన్ను రాయల్ చాలెంజర్స్ బెంగళూరు అత్యంత దారుణంగా ప్రారంభించింది. వరుసగా 6 మ్యాచ్ల్లో ఓడిపోవడంతో ఆర్సీబీ కెప్టెన్ విరాట్ కోహ్లీపై విమర్శల వర్షం కురుస్తోంది. ఐపీఎల్ ప్రభావం రానున్న వరల్డ్ కప్ సీజన్పై పడితే మాత్రం మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉందని కొందరు హెచ్చరిస్తున్నారు. ఇక అభిమానులు అయితే ఏకంగా కోహ్లీని ప్రపంచ కప్ సారథ్య బాధ్యతల నుంచి తప్పించి rohith sharma కు అప్పగించాలని అంటున్నారు. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీకి దిలీప్ వెంగ్‌సర్కార్ అండగా నిలిచారు. తాజాగా వెంగ్‌సర్కార్ మాట్లాడుతూ ఐపీఎల్ ప్రదర్శన పరిగణలోకి తీసుకుని ఎవరిని నిందించటం సరికాదు. కోహ్లీ అద్భుత ఫామ్లో ఉన్నాడు. అతను ప్రపంచంలో గొప్ప ఆటగాళ్లలో ఒకడు. కెప్టెన్ గా కూడా అద్భుతంగా రాణించాడు. ఇప్పటికే వన్డే టెస్టుల్లో నిరూపించుకున్నాడు కూడా. అతని మీద నమ్మకం ఉంది. 100% సక్సెస్ అవుతాడు అని వెంగ్‌సర్కార్ అన్నారు. అలాగే టీమిండియాకు మంచి బౌలింగ్ ఉంది. ఇప్పటి వరకు భారత్ తరపున ప్రపంచ కప్ ఆడిన జట్లలో ఇదే అత్యుత్తమం. గతంలో చివరి 10 ఓవర్లలో టీమిండియా తేలిపోయేది. ఇప్పుడు మాత్రం బాగా రాణిస్తోంది. భువీ, బుమ్రాలు చివరి 10 ఓవర్లు బాగా వేస్తున్నారు. భారత్ ఖచ్చితంగా కప్ గెలుస్తుంది అని వెంగ్‌సర్కార్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక కోహ్లీతో పాటు రోహిత్ కూడా ఫామ్లో ఉన్నాడు. అయితే ఈ ఇద్దరిపై మాత్రం ఆధారపడకూడదు. ఇతర ఆటగాళ్లు కూడా పరుగులు చేయాలి. ఒకవేళ ఈ ఇద్దరు త్వరగా అవుట్ అయితే మిగతా వారి మీద ఒత్తిడి పడే అవకాశం ఉంది. నాలుగో స్థానంలో చాలా మంది పోటీలో ఉన్న కేఎల్ రాహుల్, అజింక్య రెహానేలకు అవకాశం ఇవ్వాలి. మయాంక్ అగర్వాల్ కూడా ఆసీస్ సిరీస్లో రాణించాడు. అతన్ని పరిగణలోకి తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగించింది అని వెంగ్‌సర్కార్ చెప్పుకొచ్చారు. అయితే మే 30 నుంచి ఇంగ్లాండ్లో మెగా టోర్నీ ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. మే 30న ఆతిథ్య ఇంగ్లాండ్ జట్టు ఓవల్ వేదికగా దక్షిణాఫ్రికాతో తలపడనుంది. జూన్ 5న భారత్ తమ తొలి మ్యాచ్లో దక్షిణాఫ్రికాతో తలపడుతుంది. రౌండ్ రాబిన్ విధానంలో జరిగే 2019 ప్రపంచ కప్లో మొత్తం 10 జట్లు పాల్గొంటున్నాయి.